తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందినటువంటి తాజా సమాచారాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. తెలంగాణ రైతులకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద 6,000 రూపాయలను క్రెడిట్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మనకి ఈరోజు 12 గంటల సమయం వరకు దాదాపు ఏదైతే మనకి 1,00,000 నుండి 8 లక్షల మంది రైతుల ఖాతాలలో దాదాపు 3,700 కోట్ల రూపాయల నిధులను జమ చేసినట్లు పేర్కొనడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ rythu Bharosa డబ్బులను 17వ తారీఖు నుంచి రిలీజ్ చేయడం అయితే జరిగింది. కొంతమందికి జమ అవుతున్నాయి, కొంతమందికి డబ్బులు అనేది జమ కావడం లేదు. ఇక ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈరోజు రాత్రి వరకు డబ్బులు అనేది జమ అవుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ముఖ్యంగా రేపు కూడా మనకి rythu Bharosa డబ్బులు, యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఈ డబ్బులు రేపు ఏ ఏ జిల్లాలలో ఎటువంటి రైతులకు నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నారో మనకి జిల్లాల లిస్టు మరియు అర్హతల జాబితానైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మీకు ఈ వీడియోలో లైవ్ ప్రూఫ్తో సహా ఎటువంటి రైతుల ఖాతాలలో ఎటువంటి రైతులకు ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు, వానాకాల రైతు భరోసా డబ్బులు 12,000 రూపాయల నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక మనకి సర్వే అనేది చేపట్టడం అయితే జరిగింది. శాటిలైట్ల ద్వారా పంట పొలాలను ఫోటో అనేది తీసుకోవడం జరిగింది. ఇక ఎవరైతే పంట భూమిని సాగు చేస్తూ పంట పండిస్తున్నటువంటి రైతులకు మాత్రమే ఆ డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నాయి. ఇక ఎవరెవరికి ఈరోజు రేపు అనేది డబ్బులు పూర్తి స్థాయిలో జమ చేయబడతాయో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా అర్హత సాధించినప్పటికీ ఎవరికైతే rythu Bharosa డబ్బులు జమ అవుతలేవో వాళ్ళు ఏం చేయాలి, ఎటువంటి సూచనలు తీసుకొని ఎటువంటి అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాలలో ఆ డబ్బులు అనేది జమ అవుతాయో మనమైతే ఈ వీడియోలను అయితే సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వెంటనే వీడియోని లైక్ చేసి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లైన్ అయితే ఉంచుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత సాధించినటువంటి 68 నుంచి 79 లక్షల మంది రైతుల ఖాతాలలో ఇప్పటి వరకు దాదాపు 1,00,000 నుంచి 8 లక్షల మంది రైతుల ఖాతాలలో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద రెండు సీజన్లకు కలుపుకొని 12,000 రూపాయల డబ్బులను అయితే క్రెడిట్ చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు రేపు కూడా కొన్ని జిల్లాలలో మనకైతే ఎకరం నుంచి అర్ధ ఎకరం నుంచి మొదలుకొని ఎకరం 2, 3, 4, 5, 8, 9 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ rythu Bharosa డబ్బులను అయితే రేపు ఈరోజు అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అటు మన పిఎం కిసాన్ 22వ విడత కింద కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం సమ్మాన్ నిధి పథకం కింద 22వ విడత కింద 2000 రూపాయల నిధులను కూడా మన కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ ఫిబ్రవరి చివరి వారం వరకు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అంటే మార్చి 15వ తారీఖు వరకు పూర్తి స్థాయిలో యాసంగి రైతు భరోసా డబ్బులను పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఇక మార్చి 15వ తారీఖు తర్వాత నుంచి పీఎం కిసాన్ 22 విడత కింద 2000 రూపాయల డబ్బులను కూడా క్రెడిట్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎకరానికి 6000 రూపాయల చొప్పున ఏదైతే సన్నవాట్లకు మనకి 500 రూపాయల బోనస్ డబ్బులను కూడా క్రెడిట్ చేయబోతున్నట్లు సమాచారం. ఎకరానికి 500 రూపాయల బోనస్ డబ్బులను, అటు యాసంగి వానాకాల రైతు భరోసా డబ్బులు 12,000 రూపాయలు. ఇక రేపు తెలంగాణలో ఉన్నటువంటి ఎవరైతే తమ తమ బ్యాంక్ ఖాతాలకి KYC updates, NPCI link update చేయించుకొని ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుల ఖాతాలలో ఈ యాసంగి వానాకాల రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న కీలకమైన latest news అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని డైలీ డైలీ పొందాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. Thank you guys. జై హింద్.